హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాం స్వీట్ కార్న్ బిర్యానీ. యమ్మీ యమ్మీగా స్వీట్ కార్న్ బిర్యానీ. స్వీట్ కార్న్ బిర్యానీ తయారు చేసే విధానం, కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్,
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి స్వీట్ కార్న్ బిర్యానీ మా నాయుడు గారి ఛానల్ అబ్బాయి నుంచి ప్రిపేర్ చేస్తున్నాం.
బిర్యానీ. స్వీట్ కార్న్
కావాల్సిన ingredients: onion, meal maker, sweet corn, ఆలు, టమాటా టమాటా ఆనియన్, మిర్చి, సుగంధ ద్రవ్యాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్,
మిర్చి, టమాటా, క్యారెట్, ఇంగ్రీడియంట్స్.
బంగాళదుంపలు.
ఇంకా ఆయిల్
ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం కట్ చేసుకుని పెట్టుకోవాలి. ముందుగా పెనం వేసుకుని, ఆయిల్ వేసుకుని, ఆనియన్ వేసుకుని వేగించుకోవాలి దోరగా.
ఆనియన్ వేసి దోరగా వేయించుకోవాలి.
దోరగా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత మిర్చి వేయాలి. మిర్చి వేసిన తర్వాత ఒక టూ are three minutes బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగించుకోవాలి.
టమాటా మసాలా.
అలా బ్రౌన్ కలర్లో వేగించుకున్న తర్వాత మనం ఏదైతే కట్ చేసుకున్న పెట్టుకున్న ముక్కలు ఉన్నాయో, క్యారెట్ కానీ లేకపోతే బంగాళదుంపలు కానీ అవి వేసుకుని, ఏదైతే వెజిటేబుల్స్ ఉన్నాయో వెజిటేబుల్స్ వేసుకుని, బ్రౌన్గా అవి కూడా వెజిటేబుల్స్ వేసుకుని బాగా అవి కూడా బాగా వేగి వేగించుకోవాలి.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి,
చూసారు కదా, ఇక్కడ టమాటా టమాటా వేసాం, క్యారెట్, బంగాళదుంప వేసాం, టమాటా వేసాం. టమాటా వేసి మొత్తం అన్ని వెజిటేబుల్స్ వేసి బాగా కలుపుకోవాలి.
బంగాళదుంప కూడా కలర్ చేంజ్ అయింది.
బాగా కలిపిన తర్వాత
క్యారెట్ వెజిటేబుల్స్ కూడా
అలా బ్రౌన్ కలర్లాగా వచ్చేంత వరకు కూడా మనం వేపుకుంటూ ఉండాలి. ఆనియన్ వేస్తున్నాం,
వేగండి. వేగి టమాటా ముక్కలు, వెజిటేబుల్స్ కూడా బాగా వేగిన తర్వాత
ఆనియన్ వేసాము. ఇక్కడ మిర్చి మిర్చి వేసాం, మిర్చి కూడా వేసి కలిపాం.
వన్ కేజీ రైస్ తీసుకున్నాం. అంటే నాలుగు గ్లాసులు ఆయిల్.
ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు అయ్యాయి.
అలాగే క్యాప్సికము
మనం తీసుకున్న కొలత రైస్
క్యాప్సికమ్ కూడా క్యాప్సికము టమాటా కూడా వేసుకుని ఒకసారి మళ్ళా అటు ఇటు కలపాలి.
మనం దేనికైనా తీసుకున్నాము.
కలిపిన తర్వాత మనం అటు కదుపుతూ ఉండాలి.
రైస్ కొలత రైస్ తీసుకున్న కొలతను బట్టి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి.
వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం వేసుకున్నాం. అది బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగించుకోవాలి.
తీసుకున్న బియ్యం ఒక గ్లాస్తో కదా కప్పుతో కానీ తీసుకోవాలి. నేను తీసుకున్న కిలో రైస్
చూసారు కదా, బ్రౌన్ కలర్లో వస్తున్నాయి, లైట్గా బ్రౌన్ కలర్ లాగా వస్తున్నాయి.
బాక్స్ రైస్
బాగా ఆయిల్ మీద ఆయిల్ వేసుకుని ఆయిల్లో మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మనం వేగించుకోవాలి.
మూడు కప్పులు రైస్, ఆరు కప్పులు వాటర్ వేసాను. ఇప్పుడు మనం రైస్ ఎక్కువ తీసుకుంటే ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్, అంతకన్నా తక్కువైనా తీసుకోవచ్చు రైస్.
చూసారు కదా ఎలా వేగుతున్నాయో, అలా వేగాలి.
తగినంత వాటర్ వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి.
రుచికి సరిపడ తీసుకున్న రైస్ అది కొంచెం మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. ముందుగానే కొలిసి పెట్టుకున్నాం కదా,
లైట్గా మనం వేగించుకున్న దాంట్లో ఒక టూ are three spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు, అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
అలాగే ఒక స్పూను ధనియాల పౌడరు వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఒకసారి మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి ఒకసారి కలుపుకోవాలి.
మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకసారి డ్రీ డీప్ ఫ్రై చేసుకోవాలి.
చాలా చాలా బాగుంది బిర్యానీ. ఇంకా మనం ప్లేట్లో తీసుకుని తిని టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
మీరు చూస్తున్నారు కదా ఇలాగా డీప్ ఫ్రై అవుతున్నాయో.
బిర్యానీ కూడా స్పైసీగా ఇలా
డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ వేసుకోవాలి.
బాగా ఉండాలి. చూడండి, ఎక్కడ కూడా మెతుకు మెతుకు అంటుకోకుండా
బాగా హార్డ్ వాటర్లో నానబెట్టి ఆ మిల్ మేకర్ని బాగా పిండి మనం ఏదైతే పెనంలో ఉన్నాయో పెనంలో వేసుకుని అవి కూడా
బిర్యానీ
ఆ మిల్ మేకర్ అన్నీ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి అన్నీ కూడా ఒకసారి అటు ఇటు కూడా మసాలా పట్టేంత వరకు కూడా అవి కూడా కలుపుకోవాలి.
yummy yummy sweet corn biryani, sweet corn biryani
అలాగే కరివేపాకు కరివేపాకు కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇది కరివేపాకు అనగా కొత్తిమీర కన్నా కూడా వేసుకోవాలి.
ఇలాంటివి మా ఛానల్లో కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
అది కూడా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇది అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ ఏదైతే వెజిటేబుల్స్ ఉన్నాయో వెజిటేబుల్స్ కూడా మళ్ళీ ఒకసారి అటు ఇటు కూడా కలుపుకోవాలి.
కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. My నాయుడు గారి అబ్బాయి ఛానల్.
అటు ఇటు కలుపుకోవాలి. ఉప్పు.